దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ఆదివారపు శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో లెంటులోని 2వ ఆదివారము వాక్యధ్యానంలో కొనసాగుదాం. లెంటులోని 2వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములు పత్రికా పాఠ్యభాగము అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనాల వరకు చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనించి చూసినట్లయితే, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను కానీ మరి అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు అనేటువంటి విషయాన్ని పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే రీతిగా సువార్త పాఠ్యభాగం మనం గమనించి చూసినప్పుడు మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం నుంచి 28వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగంలో కనాను స్త్రీ యొక్క విశ్వాసమును మనకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్య భాగంలోనికి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా ప్రభువా, మహోన్నతుడా, మీ వందనాలు. మీ యొక్క ఆత్మతో నింపి ప్రభువా, వినగలనటువంటి చెవులను గ్రహించేటువంటి హృదయమును ప్రభువా మాకు దయచేయమని, మీ ఆత్మతో నింపి మీరే మాట్లాడి మహిమ పొందమని, ఈ యొక్క వాక్యపులోని వెలుగులను ప్రభువా మేము గ్రహించినట్లుగా మా హృదయమును తెరవమని, మా మనోనేత్రమును వెలిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనాల భాగంలో పరిశుద్ధులగుట అని అంశాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధులగుటకు అనగా కొన్ని కొన్ని విషయాలను పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమేంటంటే, జారత్వమునకు దూరముగా ఉండుట. జారత్వమునకు దూరముగా ఉండుట అంటే మరి మనకి పాత నిబంధనలో యోసేపు జ్ఞాపకం వస్తాడు. యోసేపు ఎంతో పరిశుద్ధముగా ఉన్నాడు. దేవునికి తన్ను తాను అప్పగించుకొని దేవుని యొక్క కోణంలో నమ్మకమైనటువంటి వాడుగా, తన యొక్క యజమానురాలు తనని ప్రేరేపించినా కూడా పాపము చేయటానికి ఏమాత్రము కూడా తన యొక్క శరీరమును అపవిత్రపరచుకోవటానికి మరి పరుని యొక్క భార్యను ఏ రీతిగా చూడాలో మరి దేవుని యొక్క వాక్య ప్రకారము పరిశుద్ధముగా జీవించినటువంటి వాడు యోసేపు అని మనము మరి గట్టిగా నమ్మవచ్చు. అలాగే రెండవది, అన్యజనుల వలె కామాభిలాష యందు కాక మీరు దేవుని యందు మరి దేవుని యొక్క ప్రజల వలె అన్యజనుల వలె కామాభిలాషలో ఈరోజు మనం చూస్తూ ఉంటే ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా కామ విలాభిషమైన కోరికలు, కామచేష్టలు, శరీర సంబంధమైనటువంటి కార్యాలు మరి నెరవేర్చుకోవటానికి ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని పాపము చేయటానికి, పాపములో మరి జీవించటానికి ఎక్కువగా అవకాశాలు కలుగజేసేటువంటివిగా ఉన్నవి. కాబట్టి ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి కోరికలను నెరవేర్చుకునేటువంటి వారంగా కాకుండా దేవుని చేత పిలువబడినటువంటి మనము పరిశుద్ధులముగా ఉండటానికి మన శరీరమును మనం కాపాడుకోవాలి. చాలామంది దేవునికి కావాల్సింది ఆత్మయే గనక మరి శరీరంతో మనం ఏమైనా చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉంటా ఉంటారు. కానీ ఈ శరీరము మరి ఆత్మ ఈ శరీరం లేకుండా ఈ లోకంలో మనం ఏమీ చేయలేం. కాబట్టి ఈ ఆత్మ పనిచేయాలంటే శరీరం అవసరం. కానీ ఒకదానితో ఒకటి వ్యతిరేకమైనటువంటి పోరాటం మనలో ఉన్నప్పుడు మన యొక్క శరీర కార్యములను చంపివేసుకొని అన్యజనుల వలె కామాభిలాష యందు కాకుండా మరి దేవుని యందు విశ్వాసం కలిగి పరిశుద్ధులుగా ఉండుటకు మరి ఘనత యందును అలాగే మరి దేవుని యొక్క మరి పరిశుద్ధతను కాపాడుకుంటే ఎందును మనము దృష్టి కలిగి ఉండాలి. మూడవది మనం గమనించి చూసినట్లయితే తన సహోదరునికి మోసము చేయకుండా ఉండాలి. ఈరోజు మరి ఈ యొక్క వాక్యము భార్యాభర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వివాహ సంబంధం అనేటువంటిది, వివాహ బంధం అనేటువంటిది ఎంతో విలువైనటువంటిదని హెబ్రీ పత్రిక మరి 14వ అధ్యాయం 4వ వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. వివాహము అన్ని విషయంలో ఘనమైనది, మరి పాన్పు నిష్కల్మషముగాను మరి పరిశుద్ధముగాను ఉండాలి, లేకపోతే దేవుడు తీర్పు తీరుస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన సహోదరునికి మరి భార్యాభర్తలుగా ఉన్నటువంటి వారు వారి యొక్క నిబంధనల ప్రకారము, వారి యొక్క ప్రమాణాల ప్రకారం ఒకరి యందు ఒకరు నమ్మకముగా జీవించాలి అనేటువంటి విషయాన్ని, మోసము చేసుకోకూడదు అనేటువంటి విషయాన్ని పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ వాక్య భాగంలోనే మరి యొక్క హెచ్చరిక మనకు కనబడతా ఉంది. అదేంటంటే ప్రభువు వీటన్నిటి విషయమై మరి ప్రతిదండన చేసేటువంటి వాడుగా ఉన్నాడు, ప్రతిదండన తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మనకి ఇవ్వబడినటువంటి ఈ యొక్క పరిశుద్ధతను యేసుక్రీస్తు నందున్నటువంటి వారికి ఏ శిక్షా విధియు లేదు, వాడు నూతన సృష్టిగా చేయబడ్డాడు. కావున మనము పరిశుద్ధత యందును ఘనత యందును దేవుని చిత్తమును చేయవలనటువంటి ఒక నమ్మకమైనటువంటి విశ్వాసము కలిగి మనల్ని పిలిచేటువంటి పిలుపును బట్టి దేవునికి నమ్మకమైనటువంటి వారముగా జీవించాలి. మరి రెండవది దేవుణ్ణి సంతోషపరిచేటువంటి వారముగా ఉండాలి. ఈరోజు మన సంతోషం కాదు, మన బిడ్డల సంతోషమే కాదు, మనందరం కూడా దేవుణ్ణి సంతోషపరిచేటువంటి వారముగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, జారత్వము, కామాభిలాష, మోసము, వ్యభిచారము ఇవన్నీ కూడా ఒక మనిషికి అపకీర్తిని, సిగ్గును తీసుకుని వస్తాయి.
వాళ్ళు కొనసాగినంత కాలము అది ఎంతకాలము కూడా దాన్ని దాచలేరు. కాబట్టి ఈ జారత్వం అనేటువంటిది, వ్యభిచారం అనేటువంటిది, ఈ శరీర కోరికలు అనేటువంటివి మనము జయించాలి అంటే మనకు కావాల్సినటువంటిది మరి ఒక గొప్ప విశ్వాసం అని ఈరోజు మనం చదువుకున్నటువంటి సువార్త పాఠ్యభాగము మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 వచనం నుంచి 28వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగంలో మనం గమనించి చూసినట్లయితే, ఈ కనాను స్త్రీ సీదోను, తూరు సీదోను ప్రాంతములకు ప్రభువు వెళ్ళినప్పుడు ఆమె యేసు ప్రభువు గురించి విని తన కుమార్తెకు దెయ్యం పెట్టినటువంటి సంగతిని ఆమె గుర్తించింది. ఆమెలో పట్టినటువంటి దెయ్యము ఆమె కనబడుతూ ఉంది, కానీ ఈరోజు కనబడినటువంటి దెయ్యాలు ఎన్నో మానవుల్లో ఆల్రెడీ ఉండిపోయినాయి. కాబట్టి మనుషుల యొక్క పాప కోరికల వలన, ఈ లోక సంబంధమైనటువంటి మరి కోరికల వలన ప్రతి ఒక్క మానవుల్లో కూడా మరి విడవబడతా ఉన్న వారి యొక్క కోరికల వలన, మరి ధనాపేక్ష వలన, వ్యభిచారం వలన, శరీర కోరికల వలన వారు మరి మోసం చేయటానికి, అబద్ధములు చెప్పటానికి, ఇవన్నీ కూడా ఆది నుంచి ఉన్నటువంటి అబద్ధములకు జనకుడైనటువంటి సాతాను నుంచి వస్తూ ఉన్నాయి. మోసం చేయటం, లేకపోతే మనుషుల్ని రెచ్చగొట్టడం. గత ఆదివారం మనం చూసాం, యేసుక్రీస్తు ప్రభువారిని శోధించేటువంటి విషయంలో నీవు దేవుని కుమారుడు అయితే ఇదిగో నీవు రాళ్లను రొట్టిగా చేసుకునుము, లేకపోతే ఇక్కడ నుంచి దుముకుము, లేకపోతే ఇదిగో మరి నీవు నాకు మొక్కుము అనేటువంటి ఒక సవాలు సంబంధమైనటువంటి శోధన. మనం ఎప్పుడైనా కూడా మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటిది పరీక్ష లేకపోతే శోధన అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి. మనుషుడు దేవుని చేత పరీక్షింపబడతాడు, కానీ అపవాది మాత్రము శోధిస్తాడు. ఈ రెండు కూడా మనము వ్యత్యాసాన్ని గమనించేటువంటి వారంగా ఉండాలి. నీవు శోధించబడతా ఉన్నప్పుడు ఒకటే, అపవాది మనలను రెచ్చగొట్టేటువంటి విధంగా మాట్లాడతా, నీవు ఇది చేయలేవు. ఇదిగో మనకప్పుడు మనకు రోషం వస్తుంది, మనకి పౌరుషం వచ్చి మనము చేయకూడనటువంటి కార్యములను చేసేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి ఈరోజు మరి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచంలో డిజిటలైజేషన్, మరి ఈ యొక్క ఆధునీకరణ ప్రపంచంలో అనేక విధాలుగా ఈ వ్యభిచారం అనేటువంటిది, లేకపోతే శరీర కార్యములు అనేటువంటివి తీర్చుకోవటానికి, నెరవేర్చుకోవటానికి ఎన్నో మార్గాలను అపవాది కలుగజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనము పరిశుద్ధముగా మరి ఉన్నామా లేదా? దేవుని యొక్క పిలుపు పొందుకున్నటువంటి మనము, ఇక్కడ చేరినటువంటి మనమందరము కూడా మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఎలాగంటే చూడండి, దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉన్నప్పుడు మన యొక్క విశ్వాసము మరి ఏ రీతిగా ఉన్నది. ఈ యొక్క స్త్రీ గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆమె యొక్క మరి సురోనిక కుటుంబానికి చెందినటువంటిదిగా, తూరు సీదోను ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కనాను స్త్రీగా పిలువబడతా ఉంది. అలాగే మార్కు సువార్తలో కూడా ఈమెను గురించి మరి లిఖించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీ మనం గమనించినట్లయితే ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి స్త్రీగానే కనబడతా ఉంది. ఈ యొక్క సంభాషణలో యేసుక్రీస్తు ప్రభువారికి ఆమెకి జరిగినటువంటి సంభాషణ మనము క్షుణ్ణముగా పరిశీలించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నాడు, నశించిపోయినటువంటి తప్పిపోయినటువంటి ఇశ్రాయేలు వద్దకే నేను పంపబడి ఉన్నాను. అవునా? మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానమని దూత సెలవిచ్చాడు. అలాగే ఆయన మరి ఆ ఆరోహణమయ్యి వెళ్ళేటప్పుడు తన యొక్క శిష్యులకు మీరు సర్వసృష్టికి వెళ్ళి సర్వలోకమునకును ఈ సువార్తను ప్రకటించండి అని చెప్తా ఉన్నాడు. అంటే యూదులకు మాత్రమే కాదు, ఆయన అందరి కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అయితే ఈ సంభాషణ అనేటువంటిది ఆమెలో ఉన్నటువంటి విశ్వాసమును, ఆమెకు మరి నిజముగానే ఆయన యొక్క అవసరత ఉన్నదా లేనా అనేటువంటిది గుర్తించడానికి ప్రభువు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో దావీదు కుమారుడా, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదని ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అందుకు ఆయన పిల్లల రొట్టి ముక్క తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను. ఇక్కడ ఈ కుక్క పిల్లల కాన్వర్జేషన్ అనేటువంటిది మనం గమనించినట్లయితే, ఒకవేళ ఈమె ఈ కుక్కను పెంచుకునేటువంటి అలవాటు ఈమెకు ఉండి ఉండవచ్చు. కాబట్టి దేవుడు అసలు ఆ ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభు వారు నడిపించబడింది ఆమెకు మరి రక్షణ కలుగ చేయటానికి, ఆమె యొక్క కుమార్తెను బాగు చేయటానికి. ఆమెకు పట్టినటువంటి దెయ్యం మరి ఏమి చేస్తా ఉందో మనము గమనించినట్లయితే, అందుకు యేసు అమ్మ, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ఆమె ఎంతవరకు తగ్గించుకుందంటే చూడండి, ఒక కుక్క పిల్లగా ఆమె, ఇదిగో నేను ఆ కుక్క పిల్లను మరి నీ బల్ల మీద నుంచి పడేటువంటి రొట్టె ముక్కల కొరకు, యజమాని బల్ల మీద నుంచి పడేటువంటి రొట్టె ముక్కల కొరకు ఒక చిన్న కుక్క పిల్ల, ఇంట్లో పెంచుకునేటువంటి కుక్క పిల్ల ఏ విధంగా ఎదురు చూస్తుందో, ప్రభువా నీవిచ్చేటువంటి జవాబు కొరకు, నీవిచ్చేటువంటి మరి రక్షణ కొరకు నేను కూడా మరి కుక్క పిల్లగా ఎదురు చూస్తూ ఉన్నానని ఆమె తన్ను తాను ఒక కుక్క పిల్లగా పోల్చుకుంది. ఈరోజు మరి అటువంటి తగ్గింపు మనల్ని మనము పరీక్షించుకుంటా ఉన్నప్పుడు, దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉన్నప్పుడు మనము నేనంటే అది, నేనంటే ఇది అని చెప్తాం, కానీ మనం మనం తగ్గించుకునేటువంటి వారంగా ఉండం. మరి పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భంలో పరిసయ్యుడు చెప్తా ఉన్నాడు, ఇదిగో నేను వారంనకు 2 సార్లు ఉపవాసం ఉంటా ఉన్నాను, దశమభాగం చెల్లిస్తా, గొప్పలు చెప్పుకుంటా ఉన్నాను. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీ గొప్పలు కాదు కావాల్సింది, నీవెంత తగ్గించుకోగలవు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తనను తాను తగ్గించుకొని ఆయన దేవునికే కాదు, ఈ లోకంలో నీ కొరకు, నా కొరకు, మన పాపముల కొరకు తను తాను తగ్గించుకొని తను తాను అప్పగించుకున్నాడు. నమ్మకముగా తీర్పు తీర్చు దేవునికి ఆ యొక్క అప్పగించుకొని ఈ లోకంలో తన పట్ల చేసేటువంటి ప్రతి కార్యానికి కూడా ఓర్చుకున్నాడు. కాబట్టి మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఇదిగో ఎక్కువగా మాట్లాడేటువంటి వారు దోషం ఉండకపోదు, కానీ తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడు, రక్షింపబడతాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఆయన యొక్క నమ్మకత్వంలోనికి మరి శక్తిని, ఆమె యొక్క నమ్మకత్వాన్ని, ఆమె యొక్క మరి శక్తిని బయటికి తీసుకొచ్చేందుకే దేవుడు ఆమెను పరీక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనము కూడా మనకి ఎదురయ్యేటువంటి పరీక్షల్లో మన పరిశుద్ధతను, ఆ రోజు మరి యోసేపుకి ఎదురయ్యేటువంటి పరిస్థితి ఈరోజు యవనస్తులు లేకపోతే మరి పెద్దవారు అటువంటి నిబద్ధత కలిగి, ఇదిగో నా దేవునికి నేను వ్యతిరేకముగా ఎట్లు పాపము చేయుదును అని తను తాను ఏ విధముగా తన కోరికలను, తన యొక్క శరీరమును లోపరుచుకున్నాడో, ఈరోజు మనము కూడా దేవుని నిమిత్తం, దేవుని యొక్క పరిచర్య నిమిత్తం పరిశుద్ధతను మనము కాపాడుకునేటువంటి వారముగా ఉండాలి, కాపాడుకోవాలనేటువంటిదే ఈరోజు యొక్క సారాంశం. కాబట్టి దేవుని యొక్క మరి కార్యములు, దేవుడు మనలను పరీక్షిస్తూ ఉన్నప్పుడు, ఒకసారి మనకి అవసరం వచ్చినప్పుడు దేవుని వైపు తిరిగి మొరపెడతా ఉన్నప్పుడు, దేవుడు మనల్ని ఈ విధముగా మాట్లాడినప్పుడు మనము తగ్గించుకోవాలి దేవుని దగ్గర.
ఎక్కడైతే మనము తగ్గించుకుంటామో దేవుడు మనల్ని హెచ్చించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఈనాటి యొక్క పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి చెప్పినటువంటి మాటలు, ఈ యొక్క స్త్రీ మరి తను తాను ఒక కుక్కతో కూడా పోల్చుకొని దేవుని యొక్క కార్యాన్ని తన కుమార్తె పట్ల మరి తన యొక్క కుటుంబం పట్ల పొందుకోవటానికి ఇష్టపడింది. ఆయన మరి సమస్త ప్రజల కొరకు, ఇశ్రాయేలీలు మొదటగా మరి వారి కొరకు వచ్చినటువంటి వాడు, వారిని బట్టి తర్వాత ప్రతి మానవుణ్ణి కూడా రక్షించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. కాబట్టి నిన్ను పిలిచినటువంటి పిలుపును బట్టి ఈరోజే ఆయనకు నిన్ను నువ్వు సమర్పించుకొని పరిశుద్ధముగా మరి పరిశుద్ధులుగా జీవించడానికి మనమందరము కూడా సిద్ధపడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.